ఏం చూస్తున్నారా అమ్మాయినండి అదేనండి మన లాపాకి మన లాపాకి పుట్టినా మీ లాపాకినండి మీ లాపాకి నీకు అమ్మాయి కావాలరా నాకు కూడా ఒక ఆలోచన వచ్చిందిరా అమ్మాయిగా చూడాలని

రేపొట్టి మా శివంగి మీద కన్నెందుకు పడిందిరా అయినా మా శివంగి ఉంటది దాని వేరు అయినా నువ్వేం చేస్తావులే ఉడుకు రక్తం ఆపోలేకపోయావు ఏంటా నేనేమన్నా నీ బామర్థనుకున్నావాస్తుంది కాబట్టి ఏళ్ళు వచ్చాయి ఎందుకయ్యా వాన్ని చూసి నేర్చుకో ఒక్క నా మాట్లాడా నువ్వు నా బయసు దగ్గర నుంచి ఆక లక్షలు చంపుతున్నావు ఏంట్రా నడవలేను సార్ చెప్పి తెప్పించాను సార్ లల్లు ప్రసాద్ యాదవ్ ఫోన్ చేసి రైల్వే ట్రాక్ అక్కడ ఎక్కడో మాటలు నిలబడ్డాయి తర్వాత పాటలు నిలబడ్డాయి కట్ చేస్తే సైలెంట్ గా ఉన్నారు అంటే నిద్రపోతున్నారేమో సార్ అదేదో పక్కన ఉన్నట్టు ఆ మాటలు ఎక్కడి నుంచో కదండి వినపడ్డాయి ఏంటా పని చేసుకునేవా మనకి పని ఏముందండి అడవిలో తిరగడం తప్ప చెప్పండి చెప్పండి ఎందుకు తిరుగుతున్నావు అంటే సీక్రెట్ అంటారు చెప్తే ఆకలిస్తుందంటే కంట్రోల్ చేసుకోమంటారు మెయింటైన్ చేయమంటారు ఎట్టగండి మీ దగ్గర పనిచేసి ఎట్టగండి ఎట్టండి ఏంటో రూల్స్ మారుతున్నా అందుకే నీ వచ్చిపోయినా ప్రమోషన్ రాలేదు చేయండి తెలివిలో తిరుగుతుంటే తీసుకొచ్చా ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు తెలియపోతే ఎందుకు వచ్చారా ఏదో తాగుబే వద్దు మీ ముందు బాబు తాగుతారండి అయితే చెప్పడం తమ్ముడు బతుమాల వేసే కొడుకుని ఓకే చెప్తారండి చెప్తాను ఇంట్లో దెబ్బలు తిన్నాక ఎవడైనా చెప్పకుండా ఉంటుందండి పైగా మీరు కొట్టిన దెబ్బలు బాబు దెబ్బలా కదా నుంచి వచ్చారా చెప్పదు అడ్రస్ చెప్పు అడ్రస్ ఏమవు సార్ మీ వల్ల ఒకే స్కూల్ కాలేజీ వరకు ఎన్ని ఉంటాయి అవన్నీ కలిసి ఎంజాయ్ చేసాం సార్ ఎంజాయ్ చేసిన ప్రతిసారి చాలా ఫ్రీగా చేసాం సార్ కానీ ఒక్కసారి పొట్టాడ చెప్తా చెప్తాయనిపే ముందు చెప్పురా కనుకరవని చెప్పేస్తాడు సార్ చెప్పేస్తాడు ఈ అబ్బా వ భయపెడుతూ ఏమైతే ఇక్కడ తీసుకొచ్చేస్తాడు తీసుకొచ్చిన తర్వాత రంగయ్య గారు కానీ అప్పుడు మొన్న చూస్తాడు నాకు ఇస్తే నా దృష్టి పట్టుకున్నట్టు పట్టుకుంది అది అయిపోయిందా బోటల్లో చీటి ఒకటి ఈ రోజు నువ్వు చస్తావు ఈ కోరికేటో చెప్పుకోవాలి తోడు ఆ తోడు పుట్టి పోలీసుడు నెత్తి మీద కళ్ళు ఇలా పెట్టాడా ఇలాగే పెట్టాడు చెప్పాలని చెప్ప కుక్కను కాల్చినట్టు కాల్చేస్తా నేను చెప్పేది అసలు నిజం కాదని మీకు అర్థమైపోయింది ఈసారి నిజంగా నిజమే చెప్పేస్తానండి మన కజానండి మీ కజానండి మీ కజా ఏమరా వాడేమో నక్ నెట్టాడు మీరేమో చిన్న పర్మ అని చేస్తారు మేము సరదాగా అడవిలో ముందు ఐదు వచ్చామండి అసలు ఇవన్నీ కాదులేండి మా ఇక్కడ మేసేజ్ ఇచ్చినప్పుడే ఈయన ఆలోచించవలసింది శంకరణ హలో బాబు శంకరణ మాల్ దొరికిందా రెండు రాష్ట్రాలు దాటించి తెచ్చేసరికి చాలా ఖర్చయింది బాబు ఎంత ఖర్చైనా పర్లేదు శంకరన్న ఎన్ని డబ్బులైనా నేను ఇస్తాను కానీ సరుకు మొత్తం నాకే కావాలి మొత్తం అంటే ఓకే తొందరగా వచ్చి తీసుకెళ్ళలేదు సరే శంకరన్న నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి తీసుకెళ్తాను ఇంకెక్కడ నా అద్దాలోనే హలో వచ్చేటప్పుడు చుట్టుపక్కల జాగ్రత్తగా చూసుకుండా ఓకే సరేనా అబ్జర్వ్ చేసుకుని వస్తాను ఓకేనా రైట్ అన్నా ఆనంద్ చెప్పుడమ్మా ఆనంద్ మనం అనుకున్నది దొరికింది శంకరణ అడ్డాకల్లి కుమ్మే తప్పదంరా ఓకేనా ఫోటోని కిరణ్ తీసుకొని వస్తా రే మా మనం అనుకున్న పని అయిందిరా శంకరణ అటాకి వెళ్ళాలి ఫోన్ చేయి సరే బయలు చెప్తున్నా కొట్టుడికి ఫోన్ చేయాలా ఇకి మిసిరు కాల్ చాలి హలో ఏదో కాల్ చేసావు కాల్ కాదు మిసరు కాల్ ఇచ్చా నీ అసలు అసలే చెప్పు హలో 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 <Gã> విషయం <entender> ఎప్పుడు నాడు శంకరన్న అడిగే శంకరన్న తొందరగా తేరాలి నీ గబ్బా ఏదో వర్జాల్స్ మధ్య డొనేషన్ డొనేషన్ థ్యాంక్ యూ శంకరణ వస్తాం థ్యాంక్స్ హాస్పిటల్ అయితే ఫోన్ చేస్తాను ఓకే రాజా పే రాజా ఎక్కడున్నారా శంకరాన్న పని అయిపోయిందా పని అయిపోయింద్రా సరుకు తీసుకుని డైరెక్ట్గా నీ దగ్గరికి వస్తున్నా